Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబుపై కేసులన్నీ బూటకపు కేసులే, అడ్డంగా దొరికిపోయిన వైసీపీ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా వైసీపీ నాయకులు కానీ పదే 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 చేసే రాజకీయ విమర్శలు తెలుగుదేశం పార్టీ పైన కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి పైన కావచ్చు, ఏదైనా ఉంది అంటే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్. ఆ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ ఒకటే కాకుండా ఇన్నర్ రింగ్ రోడ్ అని చెప్పేసి దానిలో స్కాములు జరిగినాయని చెప్పేసి, ఇక ఒకటేంటి రెండేంటి చాలా ఉన్నాయి గతంలో హెరిటేజ్లో స్కామ్లని. సో ఏదైనా సరే నిజంగా ఏ నాయకుడైనా ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, నిజంగా స్కామ్ చేస్తే ఖచ్చితంగా ఆ స్కాములన్నీ బయట పెట్టవలసిన బాధ్యత ఆయా ప్రభుత్వం పైన ఉంటుంది. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్టు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి పైన కేసులు పెట్టి అరెస్టు చేశారో అప్పటి నుంచి కూడా వాళ్ళు ఇదే పందాలు విమర్శిస్తూ ఉన్నారు. సరే, ఇంతకీ ఎవరు చెప్పేది నిజం, ఎవరు చెప్పేది అబద్ధం? కోర్టులో సాక్ష్యాధారాలు ఏమైనా సరే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉన్న న్యాయవాదులు ఏమైనా ప్రొడ్యూస్ చేశారా అంటే అది లేదు. సో ఈ ప్రకారంగా చూస్తే చివరికి ఏమైపోయింది, ఈ కేసు పరిస్థితి ఏంటి? జడ్జిమెంట్ చూస్తే రిజర్వ్లో ఉంది, ఇంతవరకు ఏంటి అనేది తెలియదు. సరే, ఈ అంశాలన్నీ ప్రక్కన పెడితే ఇప్పుడు చోటు చేసుకున్న పరిణామాలను బట్టి అసలు చంద్రబాబు నాయుడు గారి పైన పెట్టిన కేసులన్నీ కూడా బోటకపు కేసులేనా, అంతా ఫేకేనా, కావాలనే కక్షపూరితంగా ఈ విధంగా పెట్టారా? అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైతే ఛార్జ్ షీట్తో సహా నమోదయ్యిందో అక్రమ ఆస్తుల కేసుల వ్యవహారంలో, ఇప్పుడు ఏది పదే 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 జగన్మోహన్ రెడ్డి గారు జైలు జీవితం అనుభవించారు కాబట్టే ఈ విధంగా విమర్శిస్తూ ఉన్నారు. సో వీటికి ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టి, ఇదిగో నువ్వు కూడా జైల్లోకి వెళ్ళొచ్చావు కదా అనే విమర్శలు వీళ్లపైన కూడా కురిపించడం కోసమే ఈ ప్రకారంగా చేశారు అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటి అంటే ఇప్పుడు జరిగిన ఘటనే. అదేంటి అంటే తాడేపల్లి పరిధిలో ఉన్నటువంటి సిట్ ఆఫీస్లో, ఆ సిట్ ఆఫీస్లో ఉన్న కొన్ని పత్రాలని తగలబెట్టేశారు. ఇక్కడ వైసీపీ వాళ్ళు కావచ్చు లేదా వైసీపీ అధికారులు కావచ్చు, వైసీపీ అధికారులు అంటే మరలా పార్టీ తరఫున అనుకుంటారేమో, ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఉంటారు కదా, ఏ అధికారులైనా సరే వాళ్ళ పరిధికి మించి పని చేయకూడదు. పరిధికి మించి అంటే పార్టీని భుజాన వేసుకున్నట్లుగా. కానీ ఇప్పుడు జరిగిన ఘటనను చూస్తూ ఉంటే అదేనేమో అన్నట్లుగా ఉంది. ఏంటి అంటే కొన్ని పత్రాలని తగలబెట్టేశారు. వాళ్ళ దురదృష్టమో ఏ దరిద్రమో కానీ ఈ ఘటనని కెమెరాలో కొంతమంది బంధించారు, అది ప్రెస్కి కూడా లీక్ అయింది. సో అసలు ఏ డాక్యుమెంట్లు తగలబెట్టారు, అసలు తగలబెట్టవలసిన అవసరం ఏంటి? మీరు సినిమాలో చూసినా బయట చూసినా ఎక్కడ చూసినా సరే ఏదైనా సరే తగలబెడుతున్నారు అంటే అక్కడ ఏదో ఉంది అని, అది బయట పడకూడదు, ఆ స్కామ్ ఏదో ఉంది అని. సో ఇక్కడ ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఫేక్ డాక్యుమెంట్స్ అయినా, కావాలనే ఈ విధంగా కక్షపూరితంగా కేసులు కట్టి బనాయించి చేశారా? సో ఇప్పుడు ఇక్కడ కీలకమైన అంశం ఉంది. ఇప్పుడు తగలబెట్టారు అంటే దానికి కారణం ఏమైంటుందంటారు?
ఖచ్చితంగా ప్రభుత్వం మారబోతుంది అనే కీలకమైన సమాచారం వాళ్ళ దగ్గర ఉంది. రాష్ట్ర ఇంటెలిజెన్స్ కానీ కేంద్ర ఇంటెలిజెన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ యొక్క పనులు చేసుకుంటూ వెళుతూ ఉంటారు. పార్టీలు కూడా సర్వేలు చేయించుకుంటూ ఉంటాయి. ఈ క్రమంలో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది చాలా కీలకంగా వ్యవహరిస్తూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ప్రభుత్వం మారబోతుంది అనే సంకేతాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి రిపోర్ట్తో సహా. కాబట్టే ఇక మనకి ప్రమాదం పొంచి ఉంటుంది అని భావించి సాక్ష్యాధారాలు లేకుండా చేశారనుకోండి అయిపోతుంది. లేదంటే దానిపైన ఇన్వెస్టిగేషన్ చేసి అసలు ఈ డాక్యుమెంట్స్ ఫేకా ఒరిజినలా, ఎవరు సృష్టించారు, ఎప్పుడు సృష్టించారు, దానిపైన పనిచేసిన అధికారులు ఎవరు, అవన్నీ కూడా బయటకు వస్తాయి. బయటకు వస్తే ఏమవుతుంది, వాళ్ళ కెరీర్ మొత్తం స్పాయిల్ అయిపోతూ ఉంటుంది. మీరు కనుక గమనించినట్లయితే తెలంగాణలో ఎన్నికలు జరిగినాయి కదా, ఎన్నికలకు ముందు ఇదే ప్రగతి భవన్లో కొన్ని కీలకమైన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఖాళీ చేసింది కేసీఆర్ టీం. అప్పుడు చేసిన క్రమంలో ఆ సమయంలో కూడా మనం వీడియో చేసాం, వీళ్ళు ఖాళీ చేస్తున్నారా అంటే ప్రభుత్వం మారబోతుంది అనే కీలకమైన సమాచారం వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి ఈ విధంగా హుటహుటిన ఇవన్నీ కూడా తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పేసి. సేమ్ యాజ్ it is అక్కడ ఏం జరిగిందో ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పందాలో నడుస్తూ ఉంది. కేసీఆర్ గారిని అనుసరిస్తున్నట్లుగానే జగన్మోహన్ రెడ్డి గారి శైలి కూడా కనపడతా ఉంది. సో ఈ నేపథ్యంలో ఏమనిపిస్తూ ఉంటుంది, ఖచ్చితంగా 100కి 100% ప్రభుత్వం మారబోతుంది. ఈ క్రమంలో ఇప్పుడు అధికారులందరూ కూడా జాగ్రత్త పడుతూ ఉన్నారు. మొన్నటి వరకు కూడా పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తూ ఉంటారులేండి, అధికారంలో ఏ నాయకులు ఉంటే వాళ్ళు చెప్పినట్టు వినాల్సిందే, లేదంటే మాత్రం ఇక వాళ్ళని ఎటు ట్రాన్స్ఫర్ చేస్తారో ఎక్కడ సస్పెండ్ చేస్తారో అని వాళ్ళ భయంతో వాళ్ళు ఉంటారు. కానీ ఏది ఏమైనా సరే కోర్టులు అనేవి ఉంటాయి. ఆ కోర్టుల్లో న్యాయ వ్యవస్థ బతికే ఉంది అన్నదానికి అనేక రకాలైన తీర్పులు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఎవరైనా సరే వాళ్ళ వృత్తి, వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ని క్రాస్ చేసి మాత్రం చేస్తే ఇదిగో ఇట్లాంటి పరిస్థితి వస్తుంది. సో దీనిని బట్టి ఏమర్థమవుతా ఉంది, ఖచ్చితంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పైన పెట్టిన కేసులన్నీ కూడా ఫేక్ కేసెసే, కావాలనే పెట్టారు. సో అందుగురించే ఈ విధంగా వాళ్ళు ఏదో ఆనందం పొందడం కోసం ఈ విధంగా చేశారు, అపవాదాలన్నీ మోపేశారు. సో అక్రమ అరెస్టు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పదే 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 ఏదైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా వాస్తవమే, ఇదంతా అక్రమ కేసులే, కావాలని చంద్రబాబు నాయుడు గారిని ఇరికించారు, జైలు జీవితం గడిపించాలని. పైగా అదే సమయంలో మీకు గుర్తున్నట్లయితే నారా లోకేష్ గారి యువగళం యాత్ర ఉమ్మడి గోదావరి జిల్లాలో ఉంది. ఆ యాత్ర సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది కదా. సో ఈ సమయంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే మొత్తం గందరగోళం చేసేయచ్చు, ఆ యాత్రకు ఫుల్ స్టాప్ పెట్టచ్చు. సో వాళ్ళు అనుకున్నట్లుగానే ఆ విషయంలో మాత్రం అప్పుడు లోకేష్ గారు యాత్ర ఆపేయటం, అక్కడి నుంచి ఆయన ఢిల్లీలో తిరగటం ఉండటం, ఇక ఆ తర్వాత యువగళం యాత్ర కొన్ని రోజులకి మరలా షురూ చేసుకోవాల్సి వచ్చిన పరిస్థితి. సో ఇదంతా కూడా ఒక పక్కా ప్లానింగ్ ప్రకారం వెళ్ళారు. అయితే ఇక్కడ వాళ్ళు ఏదైతే కోరుకున్నారో జైలుకి అయితే పంపించగలిగారు, కానీ నిజం నిదానంగా అయినా సరే బయటపడుతుంది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మద్దతు తెలిపారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ పని వలన చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులు, దాని వలన అభివృద్ధి చెందిన రాష్ట్రం కావచ్చు, దానివల్ల లబ్ధి పొందిన ప్రజలు కావచ్చు, వాళ్ళందరూ ప్రపంచవ్యాప్తంగా ఆందోళన చేశారు చూసారా. సో ఈ ఘనత అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాల్సిందే. సో ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు చేసిన పనిని ఆయన ఎక్కువ ప్రొజెక్ట్ చేసుకోలేకపోయాడేమో, కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం జైల్లో పెట్టడం వల్ల మాత్రం ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి పేరు అయితే మారు మ్రోగిపోయింది. సో మొత్తానికి ఇప్పుడు ఈ జరిగిన ఘటనను బట్టి చూస్తూ ఉంటే ఖచ్చితంగా దీని వెనకాల పెద్ద కుట్రతోనే ఈ విధంగా అరెస్ట్ చేశారు అనే అభిప్రాయం అయితే మాత్రం సామాన్యులు మేలుతూ ఉంది, రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం ఇక దీనిపైన భవిష్యత్తులో ఎలాంటి కౌంటర్లు ఉంటాయా. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా వీటిని ఉపయోగించుకొని ఎన్నికల్లో ప్రధానంగా వాయిస్ అయితే వినిపించడానికి చాలా అవకాశాలు ఉంటాయి. అలా కనుక చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మరింత డ్యామేజ్ అయ్యే అవకాశం అయితే మాత్రం సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు గారి పైన పెట్టిన కేసులన్నీ బూటకపు కేసులేనా, అందుకేనా ఈ విధంగా YCP ప్రభుత్వం బుక్ అయింది, డాక్యుమెంట్స్ తగలబెడతా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.